అందరికీ స్వాగతం. ఈరోజు మనం చూస్తున్నది కేవలం ఒక జంతువుల కథ కాదు. ఇది మనలో చాలామందికి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎదురయ్యే ఒక పరిస్థితి గురించిన విశ్లేషణ. మనవైపు నిజమున్నా సరే కొన్నిసార్లు ఒక ఆర్గ్యుమెంట్లో మనం ఎందుకు ఓడిపోతాం? ఈ నక్క గొర్రెపిల్ల కథ దాన్ని మనకు చాలా స్పష్టంగా చూపిస్తుంది. పదండి, ఈ కథని కొంచెం లోతుగా చూద్దాం. సరే, అసలు విషయానికి వస్తే ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. ఒక వాదనలో నిజం మనవైపు ఉంటే ఎప్పుడూ గెలుస్తామా? వింటానికి చాలా సింపుల్గా ఉంది కదా ఈ ప్రశ్న, కానీ దీని సమాధానం అంత తేలిక కాదు. కొన్నిసార్లు లాజిక్, నిజాలు అస్సలు పనిచెయ్యవు. ఎక్కడ పనిచెయ్యవో ఈ కథ మనకు చూపిస్తుంది. ఓకే, మన కథలో మొదటి భాగం ప్రశాంతతకు భంగం. పేర్లోనే ఉంది కదా, అంతా సైలెంట్గా పీస్ఫుల్గా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇది తుఫాన్ ముందు ఉండే నిశ్శబ్దం లాంటిదనమాట. అసలు గొడవకు బీజం పడేది ఇక్కడ. ఒకసారి ఆ సీన్ని ఊహించుకోండి. దట్టమైన అడవి, ప్రశాంతంగా పారే ఒక సెలయేరు. అక్కడ పాపం దాహంతో ఉన్న ఒక అమాయకపు గొర్రెపిల్ల నీళ్లు తాగుతోంది. చుట్టూ అంతా ప్రశాంతంగా అనిపించినా ఆ అమాయకత్వమే దానికి రాబోయే ప్రమాదానికి ఒక హింట్ లాంటిది. ఆ నిస్సహాయతే ఈ కథలో చాలా కీలకం. సరే, ఇప్పుడు మన కథలో ఉన్న రెండు మెయిన్ క్యారెక్టర్స్ని చూద్దాం. ఒక పక్క అమాయకత్వం, లాజికున్న గొర్రెపిల్ల. ఇంకో పక్క క్రూరత్వం, దురుద్దేశంతో ఉన్న నక్క. చూసారా, వీళ్ళిద్దరి మధ్య పవర్లో, ఇంటెన్షన్లో ఎంత తేడా ఉందా? గొర్రెపిల్ల ఆయుధం లాజిక్ అయితే, నక్కకు కావాల్సింది జస్ట్ ఒక ఎక్స్క్యూజ్, అంతే. ఇక్కడితో ఆ ప్రశాంతతకు బ్రేక్ పడుతుంది. నక్క తన మొదటి అస్సలు నిజం కాని ఆరోపణతో సీన్లోకి ఎంటరవుతుంది. నక్క మాటల్లో ఆ అగ్రెషన్ గమనించారా? ఇది నిజంగా నీళ్లు మురుకైతున్నాయన్న కంప్లైంట్ కాదు, జస్ట్ గొడవ మొదలుపెట్టడానికి ఒక సాకు, కావాలని చేస్తున్న దాడి అనమాట. ఇప్పుడు గొర్రెపిల్ల రిప్లై చూడండి. ఎంత కామ్గా, ఎంత లాజికల్గా, ఫ్యాక్ట్స్తో ఉందో. నక్క అరుపులకి భయపడినా సరే తన పాయింట్ని చాలా ధైర్యంగా, క్లియర్గా చెప్పింది. ఇక ఫ్యాక్ట్ ఏంటంటే, గొర్రెపిల్ల చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. వాటర్ ఎప్పుడూ పైనుంచి కిందికే కదా పారేది. సో ఈ ఒక్క సింపుల్ లాజిక్తో నక్క ఫస్ట్ ఆర్గ్యుమెంట్ ఫెయిల్ అయిపోయింది. ఇక్కడే కథ ఒక ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకుంటుంది. చూడండి, సాధారణంగా ఎవరైనా నిజాయితీపరులైతే తమ ఆర్గ్యుమెంట్ తప్పని తెలిస్తే ఒప్పుకుంటారు. కాని నక్క అలా కాదు. వెంటనే ఇంకో కొత్త అబద్ధాన్ని తెరమీదకి తెచ్చింది. నక్క తన టాక్టిక్ ఎలా మార్చిందో చూశారా? ప్రెజెంట్లో ఆరోపణ నిలబడలేదు కదా, అందుకే ఇప్పుడు ఏకంగా ఒక సంవత్సరం వెనక్కి వెళ్లి అస్సలు జరగని ఒక ఇన్సిడెంట్ని తీసుకొచ్చింది. మళ్ళీ గొర్రెపిల్ల సమాధానం చాలా సింపుల్ కానీ పవర్ఫుల్, అన్బీటబుల్ అన్మాట. ఒక్క సెంటెన్స్తో నక్క అల్లిన కథని మొత్తం పటా పంచల్ చేసేసింది. ఈ ఆరోపణ కూడా అబద్ధమేనని ప్రూవ్ చేసింది.
మళ్ళీ ఫ్యాక్ట్ గొర్రెపిల్ల వైపే ఉంది. దాని వయసు కొన్ని నెలలే. సో నక్క రెండో ఆర్గ్యుమెంట్ కూడా ఫెయిల్. ఇక్కడ మనం గమనించాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, నక్కకు నిజం, ఫ్యాక్ట్స్తో సంబంధమే లేదు. దాని గోల్ ఆర్గ్యుమెంట్ గెలవడం కాదు, గొర్రెపిల్లని తినడం. ఇక ఇక్కడి నుంచి కథ డార్క్గా మారుతుంది. లాజిక్, ఫ్యాక్ట్స్, జస్టిస్ వీటన్నిటినీ పక్కన పెట్టేసి కేవలం బలం మాత్రమే మిగులుతుంది. ఇప్పుడు నక్క మైండ్ సెట్ని అర్థం చేసుకోండి. దాని ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతోంది. ఎందుకంటే దానికి నిజం తెలుసుకోవాలనే ఉద్దేశమే లేదు. గొర్రెపిల్ల చెప్పే ప్రతి నిజం, ప్రతి లాజిక్ దానికి తన గోలుకి అడ్డుగా ఉన్న ఒక ఇరిటేషన్లాగా అనిపిస్తోంది. అంతే, సాకులు చెప్పే పర్వం ముగిసింది. ఈ ఒక్క మాటతో కథ మొత్తం టర్న్ అయిపోతుంది. నక్క ఆ ఆర్గ్యుమెంట్ అనే నాటకానికి ఎండ్ కార్డ్ వేసింది. ఇక ముసుగులు లేవు. ఇదే నక్క ఫైనల్ డైలాగ్. లాజిక్తో గెలవలేకపోయేసరికి కోపంతో తన అసలు రంగు బయటపెట్టింది. చాలాసార్లు ఇలానే జరుగుతుంది కదా. ఆర్గ్యుమెంట్లో ఓడిపోయినప్పుడు కొందరు బలాన్ని ప్రయోగిస్తారు. ఇక్కడ సరిగ్గా అదే జరిగింది. ఆర్గ్యుమెంట్ అయిపోయింది. ఇప్పుడు మిగిలింది కేవలం క్రూరత్వం. చివరకు నక్క గొర్రెపిల్ల మీదకు దూకేసింది. ఆ వాదన ఒక విషాదంతో ముగిసింది. ఇది చాలా బాధాకరమైన ముగింపు, కాని మనం ఊహించిందే. చాలా క్లియర్గా చెడు ఉద్దేశం, బలం ముందు లాజిక్, అమాయకత్వం నిలవలేకపోయాయి. సరే, ఈ విషాదకరమైన కథ వినడానికే కాదు, దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన చాలా ముఖ్యమైన పాఠాలున్నాయి. ఏంటో చూద్దాం. మొదటిది, దుష్టులు తమ చెడు పనికి ఎప్పుడూ ఏదో ఒక సాకు ఎతుక్కుంటారు. రెండోదే, ఫ్యాక్ట్స్తో లాజిక్తో వాళ్లతో వాదించడం వేస్ట్. మూడోది, వాళ్ల నుంచి దూరంగా ఉండటమే చాలా తెలివైన పని. ఈ పాయింట్స్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చెడు ఉద్దేశమున్నవాళ్లతో ఆర్గ్యుమెంట్ అంటే గోడకు తలకొట్టుకోవడమే. వాళ్లకు గోల్ నిజం తెలుసుకోవడం కాదు, వాళ్లకు కావలసింది జరగడం. అందుకే కొన్నిసార్లు అలాంటి వాళ్ల నుంచి దూరంగా ఉండటమే మనకు సేఫ్. చివరగా ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. చెడు ఉద్దేశం ఎదురైనప్పుడు మౌనంగా ఉండటమే తెలివైన పనా? అంటే గొర్రెపిల్లలా చివరిదాకా నిజం కోసం ఫైట్ చేయాలా, లేదంటే ప్రమాదాన్ని ముందే పసిగట్టి సైలెంట్గా తప్పుకోవాలా? ఈ కథ చెప్పే నీతిని నిజ జీవితంలో పాటించడం ఎంత కష్టమో ఈ ఒక్క ప్రశ్న మనకు అర్థమయ్యేలా చేస్తుంది. దీని గురించి కాస్త ఆలోచించండి.